కిసాన్ దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా ఇదే మా సాదర ఆహ్వానం. ఈరోజు మీ అందరి కోసం చక్కగా పూర్తిగా ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి పదార్థాలతోటి వంట వడ్డీ వండించి ఈరోజు మీకు వడ్డిస్తున్నాము. కాబట్టి ఏ ఒక్క మెతుకు కూడా వృధా చేయకుండా తిని రైతు పట్ల ఉన్న గౌరవాన్ని మీరు పెంచే ప్రయత్నం చేయండి. అదే మీరు ఇచ్చేటువంటి ఈరోజు ఒక రైతుకి ఇచ్చేటువంటి బహుమానం. తినేటువంటి ఆహార పదార్థం ఈ రోజు ఏదైతే ఉందో ఈ ప్లేట్కు మనకు రావడానికి పదిహేను నిమిషాలు మనం భోంచేస్తాము. కానీ దీనికి సంబంధించిందంతా కూడా ఒక సంవత్సరం నుంచి మనకి రైతు కష్టపడి పండిస్తేనే ఇది వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఏ ఒక్క మెతుకు కూడా, ఏ ఒక్క చిన్న పదార్థాన్ని కూడా వృధా చేయకుండా మీరు ఆహారం తీసుకోండి. మీకు కావాల్సినప్పుడు నిమ్మలంగా తినండి. మళ్ళీ ఈరోజు మీరు తీసుకునే ఆహార పదార్థాలన్నీ కూడా పొద్దున మీరు తీసుకున్నటువంటి ఆహార పదార్థం ఏదైతుందో కొర్ర కిచిడి, అంటే మన ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి కొర్రలతో చేసినటువంటి వెజిటబుల్ కిచిడి. ఈరోజు మధ్యాహ్నం పూట మీకు అక్కడ పెట్టినటువంటి అవిసె గింజల పొడి, అంతేకాకుండా నల్ల నువ్వుల అంటే గడ్డి నువ్వులు అంటాము, నల్ల నువ్వుల పొడి, దాంట్లోకి దేశీ ఆవు నెయ్యి, ఆ తర్వాత గోంగూర పండు మిరప పచ్చడి, తర్వాత ఆవకాయ పచ్చడి, ఇవేంటి చెప్పేసి అంటే పక్కగా ఉంచాము. తర్వాత వెజిటబుల్స్ అంటే బగారా, అంటే అన్ని కూజీ పటాలియా బియ్యంతో చేసినటువంటి దేశీ కూజీ పటాలియా బియ్యంతో చేసినటువంటి ఆహారంతో చేసినటువంటి వెజిటబుల్ కిచిడి చేశాము. దాంట్లోకి మనము పాలకూర పప్పు, తర్వాత వంకాయ, టమాటా, ఆలు కలిపినటువంటి మిక్స్డ్ వెజిటబుల్ కూర చేశాము. ఆ తర్వాత చక్కటి దేశీ కట్టు, అంటే కట్టు అనే పదాన్ని మనం మర్చిపోయాం దాదాపుగా. సాంబార్ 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 అని చెప్పేసి చాలా మంది చాలా నుంచి అనుకుంటూ ఉన్నాము. కానీ ఒక సాంబార్కి ఒక పది రెట్లు ఎక్కువ రుచిగా ఉండేది దేశీ కట్టు. దేశీ కట్టుని ఈరోజు మన వివాహ భోజనం యాదగిరి గారు చక్కగా చేసి అందిస్తున్నారు. దాన్ని ఆస్వాదించండి. ప్రతి ఒక్క మెతుకును కూడా, ప్రతి ఒక్క బిందువును కూడా చక్కగా ఆస్వాదిస్తూ తినండి. ఈరోజు మీరు భోజనం చేసేటప్పుడు తినే ఆహారం పదార్థం పైన దృష్టి పెట్టండి. ఎందుకని చెప్పేసి అంటే ఈ రోజు ఆస్వాదించాలి, తినే ఆహార పదార్థాన్ని ఆస్వాదించాలి. కాబట్టి ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో కొంచెం తగ్గించి అవసరమైన మేరకు ముచ్చట్లు పెట్టండి. ముచ్చట్లు కొంచెం తగ్గించేసేసి తినే ఆహార పదార్థం పైన దృష్టి పెట్టి దాన్ని ఆస్వాదిస్తూ తినండి, చక్కగా ఉంటుంది. ఆ తర్వాత ముక్కల సాంబారు, అంటే మనకేంటంటే సాంబారు సహజంగా మనకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజు దగ్గర దగ్గర ఒక ఎనిమిది రకాల ముక్కలు వేసేసి యాదగిరి గారు ఈరోజు మనకు సాంబార్ అందిస్తున్నారు. అంటే ఆ సాంబార్కి చాలా మందికి తెలియని విషయము, సాంభాజీ మహారాజ్ అంటే మన శివాజీ మహారాజ్ వారి అబ్బాయి ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద సాంబార్ అనే పేరు వచ్చింది. ఆ సాంబార్ అనే పేరు వచ్చింది. అయితే వారేమని చెప్పేసి అంటే మన యొక్క డైట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, ఏదైనా సరే ఒక ఆహారం తీసుకుంటే దాని ద్వారా శక్తి అందాలనే ఉద్దేశంతో అన్ని కందిపప్పు, అన్ని యొక్క దినుసులు అన్ని వేసేసి చేసినటువంటి సాంబాజీ మహారాజ్ చేశారు. అందువల్ల వారి పేరు మీద సాంబార్ అని చెప్పేసి పేరు వచ్చింది. ఈ రోజు చక్కగా సాంప్రదాయబద్ధంగా ఈ సాంబార్ని చక్కగా అందిస్తున్నారు. ప్రతి ఒక్క పదార్థం కూడా అట్లే చక్కగా ఆస్వాదిస్తూ తినండి. ఏ ఒక్క మెతుకు కూడా దయచేసి మరొక్కసారి చెప్తున్నాను, ఏ ఒక్క మెతుకు కూడా వృధా చేయకుండా దాన్ని సద్వినియోగం చేసుకోండి, ఆస్వాదిస్తూ తినండి ఆ ఆహార పదార్థాలన్నింటినీ. ఈ రోజు కొంచెం ఎవరైతే ముచ్చట్లు పెడుతున్నారో, అంటే ముచ్చట్లు అంటే సహజంగా వచ్చేటివే, కాకపోతే ఆహార పదార్థం పైన, తినే ఆహార పదార్థం పైన దృష్టి పెట్టి చక్కగా ఆస్వాదిస్తూ తినండి. నమస్కారం.